Hi friends, welcome to Nagaraju G.N channel. December 31వ తారీఖు బుధవారం, ప్రతి బుధవారం జరిగే ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఈ వారం ఎద్దులు అయితే చూద్దాము. ఇక్కడ ఫస్ట్ కాడ అయితే చూద్దాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి. మళ్ళీ అందరికీ రైతు సోదరులకు చెప్పడం ఏమనగా అంటే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మళ్ళీ ఇక్కడ ఈ కాడ అయితే చూద్దాము. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినాను కాడు?
1.50 చెప్పినాను.
పళ్ళు?
కడమల పేసిన ఇప్పుడు.
పనికి ఎట్లా వస్తాను నువ్వు?
ఇప్పుడు ఎట్లా అట్లా వస్తారు.
ఎవరు?
తుమ్మలపేడు.
పేరు?
పరశురాముడు.
పరశురాముడు. గ్యారెంటీ ఉన్నా?
గ్యారెంటీ.
రైట్. 1,30,000.
1.50.
1.50. 1,50,000 అయితే చెప్తున్నారు ఈ కాడు. చూసుకోండి, ఫస్ట్ కార్డు ఇది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. మళ్ళీ అన్నగారి నెంబర్ అయితే నేరుగా అయితే తీసుకుందాము. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నకి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న నెంబర్ చెప్పు మీది.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. ఎవరు?
తుమ్మిడిపేడు.
పేరు పరశురాముడు అంటూ కదా. గ్యారెంటా?
గ్యారెంటీ.
ఒక పక్క రెండు పక్కల?
ఇప్పుడు ఎట్లా అట్లా వస్తాయి.
ఒకే సైడ్ ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఒకే సైడ్.
రైట్. చూసినారు కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి.